చేసినట్టున్నారు. కాకపోతే శ్రీ విష్ణులా బాలయ్య బాబుని, ప్రభాస్ని, చిరంజీవిని, వెంకటేష్ని, నాగార్జుని అందరిని చూపిస్తాడు. అందరి సినిమాలు గుర్తొచ్చే విధంగా చేశారు. ఇక ఎండింగ్లో ఒక టేప్ రికార్డ్ పట్టుకొని వచ్చేస్తారు. అదైతే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. సూపర్గా ఉన్నది సినిమా.
అంటే Single టైటిల్కి అర్థం ఉందా?
అర్థం ఉన్నది. మింగిల్ అవ్వాలనుకునే వాళ్ళకి సినిమా చూస్తే తెలుస్తుంది, సింగిల్గా ఉండాలా మింగిల్ అవ్వాలా. సో మనోడు single అయినా ఉన్నాడా మింగిల్ అయ్యాడా అంటే పార్ట్ 2లో చూడండి. సో ఎందుకంటే ఎండింగ్లో హీరో హీరోయిన్ది సస్పెన్స్ పెట్టారనమాట, ఏం జరగబోతుందని చెప్పేసి, పెళ్లి జరుగుద్దా జరగదా అని. సో ఆటోమేటిక్గా అది పార్ట్ 2లో చూపించే అవకాశం ఉంది. నేను పార్ట్ 2 కోసం ఎదురు చూస్తున్నాను, ఎందుకంటే I'm single కాబట్టి. ఏంది ఇంగ్లీష్లో చెప్పడం అట్లా, కానీ నేను సింగిల్గానే ఉండదలుచుకున్నాను, మింగిల్ అవ్వదలుచుకోలేదు. జై single.
కాదు తాతగారు, సారీ, థియేటర్లో చూడాలా ఓటీటీలో చూడాలా?
Thank you. థియేటర్లో చూడాలి, ఓటీటీలో చూస్తే ఇంత మజా రాదు. థియేటర్లో చూస్తే చాలా మజా వస్తుంది. ఎందుకంటే బాలబాబు, వెంకటేష్, ప్రభాస్, మహేష్ బాబు అందరి హీరోయిన్లు చూపించాడు కాబట్టి ఆ మజా రావాలంటే థియేటర్లో చూడాలి ఖచ్చితంగా.
సార్ శివయ్య అన్నాడు సార్.
ఆయన డ్యాన్స్ కానీ నాకు ఆయన వాళ్ళిద్దరు రొమాన్స్ చాలా బాగా నచ్చింది. హీరోయిన్కి హీరోకి ఉన్న కెమిస్ట్రీ అది వాళ్ళ కెమిస్ట్రీ కన్నా వీళ్ళిద్దరు కెమిస్ట్రీ చాలా బాగా అనిపిస్తుంది. చాలా నవ్వుకున్నాను నేనైతే.
కేతికా శర్మ గారి అంటే ఈ సినిమాలో ఎమోషనల్ గా టచ్ చేశారంటున్నారు.
అలా ఏం అనిపించలేదన్న నాకు అంతా జస్ట్ మొత్తం నవ్వుకోవడానికి కూర్చున్నట్టు అనిపించింది తప్ప రిమైనింగ్ ఎమోషన్స్ కానీ వేరే ఏ యాంగిల్ కనిపించలేదు నాకైతే.
ఓకే.
ఓన్లీ నవ్వు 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 దాని మీద ఉంది, ఆ క్రింజ్ కామెడీ మీదే ఉంది, అదొకటి అనిపించింది.
సామాజిక వర్గం తర్వాత అంతటి హిట్ అనుకోవచ్చు, లేకపోతే అంతకన్నా తక్కువనే?
అంత అసలు ఏం లేదన్న. అంత సినిమా దాంట్లో ఒక స్టోరీ లైన్ ఉంటుంది, ఒక ఎమోషన్ అన్నీ క్రియేట్ చేశారు. బట్ ఈ సినిమాలో అవేం లేవు, జస్ట్ నార్మల్గా సరదాగా చేశారు అంతే.
ఏదో సరదాగా ఎంజాయ్ చేయడానికి సినిమాకి రావచ్చు అంట.
అంతే, వీకెండ్కి వచ్చామా ఎంజాయ్ చేసామా వెళ్ళిపోయామా అన్నట్టు ఉంది సినిమా అంతే.
ఓకే.
నా రేటింగ్ ఇచ్చే అంత ఏం లేదన్న. Thank you.
అంటే ఎవరు?
మీమ్స్‌తో నిండిపోయిందన్నారు. మరి మీమ్స్‌లా చూసినట్టు అనిపించిందా? లేకపోతే మూవీ స్టోరీలా అనిపించిందా?
స్టోరీ అంటే మీమ్స్ లాగానే అనిపిస్తుంది. స్టోరీ లాగా అయితే ఏం అనిపించలేదు. నార్మల్ సింగిల్స్ లైఫ్లో ఉన్న లాగానే ఉంది.
హ్మ్.
అంతకుమించి ఏమి.
సో, ఇద్దరు హీరోయిన్స్ కూడా ఉన్నారు దీంట్లో, కేతికా శర్మ అండ్ ఇవానా.
అవునవును.
వాళ్ళ పెర్ఫార్మన్స్ ఎలా అనిపించింది? అసలు వాళ్ళ క్యారెక్టర్
లవ్ టుడే ఉన్న హీరోయిన్ అయితే పర్లేదు. ఈ కొత్త ఆమె నేను అంత అబ్జర్వ్ చేయలే, ఆమె అంత అనిపించలేదు.
హ్మ్. అంత అనిపియలేదు. అసలు స్టోరీ ఏంటి? అసలు దేనిపైన డిపెండ్ అయ్యి ఉంది?
స్టోరీ అంటే ప్రజెంట్ జనరేషన్లో నడుస్తున్న సిచ్యువేషన్స్ ఇదే. మనం ఒకళ్ళు నమ్ముతాం, మనల్ని వేరే వాళ్ళు నమ్ముతారు. లాస్ట్కి అది అటువై ఇటువై ఒకళ్ళే అవుతారు, ఇద్దరు ముగ్గురు ఎవరు కారు.
ఓకే.
అంతే.
సో, మూవీలో బాగా హైలైట్ అనిపించింది ఏంటి? అసలు మూవీ మొత్తం కూడా దేనిపైన డిపెండ్ అయ్యి ఉంది?
మూవీ మొత్తం దేనిపైన డిపెండ్ అయిందంటే మొత్తం సింగిలే కాదు.
హ్మ్.
ఇక మోసపోవద్దు, గుడ్డిగా నమ్మద్దు, క్లారిటీగా ఏదైనా కానీ చూసుకోవాలి, తెలుసుకోవాలి.
అంటే 'శ్రీ విష్ణు' అంటేనే మనకి వల్గర్ లాంగ్వేజ్ కనిపిస్తుంటాయి. డబుల్ మీనింగ్స్ కనిపిస్తూ ఉంటాయి. మరి మీమ్స్ హ్మ్.
అంత డబల్ మీనింగ్ అయితే నాకు ఇంతగా అనిపించలేదు కొంచెం. అదే వేరే పాత సినిమా అంటే ఉండే కానీ ఇది అంత లేదు.
ఓకే. సో, దీంట్లో 'వెన్నెల కిషోర్' గారు కూడా ఉన్నారు కదా! ఆయన పెర్ఫార్మన్స్ ఎలా అనిపించింది?
బాగుంది, పర్ఫెక్ట్, మంచిగా
సో, డాన్స్ కానీ, బీజీఎం కానీ ఎలా అనిపించింది?
బాగానే.
కామెడీ?
కామెడీ సూపర్ ఉంది, అదే మంచిగా.
అదే మంచిగుంది. అంటే సినిమాలో మీకు <clears throat> బాగా కనెక్ట్ అయిన సీన్ ఏంటి?
సినిమాలో కనెక్ట్ అయిన సీన్ అంటే ఫస్ట్ హాఫే మొత్తం, ఎందుకంటే మొత్తం టోటల్ ఓవరాల్ మొత్తం కామెడీ ఉంది కదా, జర బాగుంది.
ఓకే. సో, రేటింగ్ ఎంతిస్తారు?
Super blockbuster.
Thank you.